ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి కూడా నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకోవాలి. మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారి గురించి ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. ఎందుకంటే నేను ఒకరికి వచ్చి సాయంత్రం ఐదు గంటలకు వెళ్ళామా లేదా, ఏదైనా సొంత పనులు ఉన్నాయా లేదా చూసుకున్నామా లేదా, మా పిల్లల్ని చూసుకున్నామా లేదా, ఇది తప్పించి ఏ రోజు కూడా రాజకీయాల జోలికి రాని టీచర్స్ అందరూ కూడా ఒక్కసారిగా భయం లేకుండా, ఎందుకు ఈ పదం ఉపయోగిస్తున్నానంటే లాస్ట్ ఐదు సంవత్సరాల పరిస్థితి ఎలా ఉందంటే బయటకు వస్తే కేసులు, ఎమ్మెల్యేలుగా చేసిన మేమే రోడ్ల మీదకి వచ్చామంటే మా మీద కేసులు పెట్టే పరిస్థితి, గృహ నిర్బంధాలు, లేదు అనుకుంటే ఇంకా అంతకే అవసరమైతే మా మీద సోషల్ మీడియాలో లేనిపోని పోస్టులు, ఇలాంటివన్నీ ఒక భయానకమైన వాతావరణం మధ్యలో మీ హక్కులు కాపాడుకోవడానికి ఒక చిన్న చిన్న ఉద్యమం అని మీరు అనుకున్నారేమో, అది మహా ఉద్యమం కింద మారి ఒక్కసారిగా టీచర్ల శక్తి ఏంటో చూపించిన పరిస్థితి ఆ రోజు కనిపించింది. ఆ రోజు నేను డిసైడ్ అయ్యా, ఎస్ వీళ్ళు డిసైడ్ అయ్యారంటే రేపు పొద్దున్న గవర్నమెంట్ మూడింది. ఆ రోజు మేము డిసైడ్ అయ్యాం డెఫినెట్ గా మూడింది అని. కాకపోతే పరిస్థితి నిజంగా ఆ రోజు మీరు ఆ ఉద్యమం చేయడంలో కానీ, మీరు పోరాట విషయంలో కానీ, అందులోని మీ అందులోని విషయం ఏంటంటే వాస్తవాలు ఉన్నాయి. మీరు ఎంత బాధపడుతున్నారో నిజ నిజాలు కూడా అందులో ఉన్నాయి. చూసే వన్ వన్ సెవెన్ జీవో ఉంది. ఈ రోజుకి కొన్ని స్కూల్స్ లో ఒక టీచరు ఒక పిల్లోడు. నిన్ననే మా వాళ్ళు ఎవరు, మా అన్న వెంకటేష్ అన్న అబద్ధం గారు అని చెప్తున్నారు మాతో, ఒక టీచర్ అమ్మా, ఒకటే స్కూల్ టీచర్ ఉన్నాడమ్మా, ఒకటే పిల్లోడు అన్నాడమ్మా. కొంతమంది అయితే ఆ ఫోర్త్ క్లాస్ నుంచి ఫిఫ్త్ థర్డ్ క్లాస్కి వెళ్ళటానికి హై స్కూల్స్ లో ఎప్పుడైతే మెర్జ్ చేశారో థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్, మూడో తరగతి పిల్ల ఆ ఊరు దాటి వేరే ఊరికి వెళ్ళాలి. ఇప్పుడు చూస్తే పరిస్థితులు ఎలా ఉన్నాయంటే చిన్న పిల్ల లేదు, పెద్ద పిల్ల లేదు, మనుషులు కనిపిస్తే అబ్యూజింగ్స్, వాళ్ళ మీద అత్యాచారాలు, హత్యలు, ఇలాంటి నేపథ్యంలో చాలా మంది ఆడపిల్లలను పంపించలేక ఇళ్లలోనే డ్రాప్ అవుట్స్ చేసుకునే పరిస్థితి కూడా కనిపించింది. అంత అంత దారుణమైన సిచ్యువేషన్స్ ఈరోజు వన్ వన్ సెవెన్ లో ఉన్నాయి. నేనేమంటానంటే కనీసం ఆ జీవో ఇంప్లిమెంట్ చేసేటప్పుడైనా, జీవో తయారు చేసేటప్పుడైనా ఎందుకు వాళ్ళు మిగతా ఐఏఎస్ ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్లు అయినా ఎందుకు ఒకసారి చర్చించుకోకూడదు? సంఘాలు ఉన్నాయి కదా, సంఘాలు పిలిపించి మాట్లాడి ఏదైనా జీవో రిలీజ్ చేసేటప్పుడు ఎందుకు రిలీజ్ చేసుకోకపోవాలి? అది మినిమం కామన్ సెన్స్. అది కూడా వాళ్ళు చేయకుండా అవుట్ రేట్ గా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్. సిపిఎస్ రద్దు విషయంలో మీరు ఎందుకు అందరూ అడిగారు? ఆ రోజు పాదయాత్రలు ఉండేటప్పుడు చిటికలో చేసేస్తానని చెప్పిన పెద్ద మనిషి చేయలేకపోయారనే ఉద్దేశంతో మీరందరూ కూడా ఆ రోజు రోడ్డు ఎక్కడం జరిగింది. ఇవే కాదు, ఈ మున్సిపాలిటీ ఉద్యోగులకి సంబంధించి వాళ్ళందరూ కూడా ఇంతకు ముందు జీవీ జీవీఎంసీ పరిధిలో ఉండేవారు, మళ్ళీ డిఓ పరిధిలోకి రావడం, కొంతమంది కూడా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇలాంటి అనేకమైన సమస్యలతో పాటు ఏదో అంటారు కదా, గోరు చెట్టు మీద రోకల పోటు అన్నట్టు స్కూల్లోనేమో నాడు నేడు ప్రోగ్రామ్ చేయమని చెప్తున్నారు. స్కూల్లో పిల్లలు పాఠాలు చెప్పండి అని చెప్పి మనం ఏంటంటే బీఈడీలు చేసుకుని, ఎంఈడీలు చేసుకుని, ట్రైనింగ్లు అయ్యి ఏదో బుక్ మనం మెయింటైన్ చేసుకుని, లెసన్ ప్లాన్లు మెయింటైన్ చేసుకుని, అన్ని చేసుకుని స్కూల్ కి రెడీగా ఈ రోజు నా పిల్లలు ఇంత పర్సంటేజ్, ఇందాక DO గారు అన్నారు పర్సంటేజ్ రావాలి, ఎక్కడి నుంచి వస్తాయి మా పర్సంటేజ్?
ఎక్కడి నుంచి వస్తే బాత్రూమ్ ఫోటోలు తీసుకొని, బిల్డింగ్ ఫోటోలు తీసుకొని, కంకరకి, మట్టికి, సిమెంట్ కి రోడ్ల వెంట పరిగెడితే పరిస్థితి ఉపాధ్యాయులకు ఉంటే ఎక్కడి నుంచి వస్తాయి రిజల్ట్స్? ఒకసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి. రిజల్ట్ కి రిజల్ట్ రావాలి, ఓ పక్క నుంచి కంకర ఇసుక కూడా మనమే కొనుక్కోవాలి. రేపొద్దున ఏదైనా తేడా జరిగితే మన టీచర్ గారి మీద వచ్చే సస్పెన్షన్ రేటు. ఎందుకంటే నా నియోజకవర్గంలోనే నేను ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ఒక చిన్న అబ్బాయి సార్, ఈ రోజుకి కూడా గుర్తు నాకు, ఆరు సంవత్సరాల పిల్లోడు కాంక్రీట్ పిల్లర్ పడిపోయి చనిపోయాడు, స్పాట్ డెడ్. వాడి పరిస్థితి ఎందుకు చనిపోయాడంటే ద్వారబంధం పైన ఒక కర్ర స్టిక్ బేస్ చేసుకుని ఒక పిల్లర్ పెట్టారు. ఆ అబ్బాయి పరిగెట్టు పరిగెట్టు ఆడుతున్నప్పుడు కర్ర తగిలింది, పడిపోయి చనిపోయాడు. దానికి సస్పెండ్ చేయాల్సింది, దానికి పనిష్మెంట్ ఇవ్వాల్సింది, కేసు పెట్టాల్సింది ఎవరి మీద? ఆ కాంట్రాక్టర్ మీద. కాంట్రాక్టర్ వదిలేశారు, ఆ టీచర్ ఏమో సస్పెండ్ చేసి పెట్టారు. ఈరోజు పెట్టుకుని ఇంగ్లీష్ పాఠాలు, హిందీ పాఠాలు, ఏదో పాఠాలు చెప్పుకుని వెనక్కి వెళ్ళిపోయి అనిత ఈ రోజు ఒక హోమ్ మినిస్టర్ స్థాయికి నన్ను ఈ రోజు తీసుకొచ్చిన పరిస్థితి వచ్చిందంటే అది తెలుగుదేశం పార్టీలో ఉన్న బ్యూటీనెస్ అది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు, నేను చాలా సందర్భాల్లో చెప్పాను, చంద్రబాబు నాయుడు గారు దగ్గరికి నేను ఇలా టికెట్ కావాలండి పాయకరావుపేట కంటెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను అని అడిగినప్పుడు అంతా నీ దగ్గర ఎన్ని కోట్లు ఉన్నాయని అడగలేదు నన్ను, ఎంత డబ్బులు పెడతామని అడగలేదు, ఏం చదువుకున్నావమ్మా అని అడిగారు నన్ను. సార్ ఇది నా బయోడేటా సార్ అని చెప్పి చేతులకి ఇచ్చిన తర్వాత ఒక నాలుగు రోజుల తర్వాత మళ్ళా కనిపించు అన్నారు. నాలుగు రోజుల తర్వాత మళ్ళా ఇలా పాయకరావుపేట ఇన్ఛార్జిగా ఇచ్చారు. ఇన్ఛార్జిగా ఇచ్చిన తర్వాత నాకా రాజకీయం అంటే కొత్త, స్టార్టింగ్ స్టార్టింగే ఒక పాయకరావుపేట ఇన్ఛార్జిగా ఇచ్చారు. ఒక తొమ్మిది నెలల ఎలక్షన్. ఈ ఎలక్షన్ ఎలాగ నేను ముందుకెళ్ళాలి అన్న దాని మీద కొంత మదన పడినా వెనకాతల నుంచి ఒక తండ్రిలాగా ఒక తండ్రిలాగా నన్ను ఆ రోజు ప్రోత్సహించి ఆ రోజు ఎమ్మెల్యే చేశారు. ఎమ్మెల్యే అయిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వేరే కాన్స్టిట్యున్సీకి వెళ్లి పోటీ చేయమ్మా అంటే వేరే కాన్స్టిట్యున్సీకి వెళ్లి పోటీ చేశాం. రెండు వేల పంతొమ్మిదిలో ఏదో అన్నారు కదా, ఏదో దౌర్భాగ్యం, ఏదో శని పట్టినట్టు ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో అందరికీ శని పట్టింది. అది మనం ఆ టైంలో కూడా నిజంగా ఒక తండ్రిలాగే ఆదరించారు. అనిత కష్టపడుతున్నావు, కష్టపడు ఒకటే అన్నారు. ఆ రోజు నేను వెళ్ళి చాలా దారుణంగా ఏడ్చాను సార్ దగ్గర రెండు వేల పంతొమ్మిది ఓడిపోయిన తర్వాత. ఏడిస్తే.